పొందుట సాధ్యమా? నీవే నన్ను నడిపించుచుండా, నీవే నన్ను నడిపించుచుండ, త్వరపడకుండా లోబడి ఉండేదా. కార్యం సఫలం చేసే నీకు మహిమ ఘనత యుగములకు, నా కృషి చేత కాదయ్యా, ఏదైనా నీ కృప మాత్రమేనయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఏమని సెలవిస్తున్నాడు ఇక్కడ? మొదటి పేతురు పత్రికలో మొదటి అధ్యాయంలో 14వ వచనం కానీ చూస్తే, లేఖనాలను ఆశీర్వదించు నాయన, దీవించు బాబా, ఆశీర్వదించు అయ్యా. మరి మా క్రియలను బట్టి కాదు కానీ నాయన, నీ గొప్ప కనికరమును బట్టి నువ్వు మమ్మల్ని రక్షించి ఉన్నావు.